ఇండస్ట్రీలో హిట్ పేరుకు ఉండే డిమాండ్ వేరు. ఒక్క సినిమా హిట్ అయిందంటే చాలు, ఆ కాంబోను కలపడానికి చాలా మంది దర్శక నిర్మాతలు ప్రయత్నిస్తూనే ఉంటారు. అలాంటి రిపీట్ కాంబోస్ చాలానే ఉన్నాయి ఇప్పుడు. తాజాగా మరో సెన్సేషనల్ జోడీ రెండో సినిమా కలిసి చేయబోతున్నారు. ఎవరా జంట? ఇంతకీ ఆ రిపీట్ కాంబోస్ ఏంటి?
చూస్తున్నారుగా, ఈ పాట చిన్న పిల్లల నుంచి అందరికీ నోటెడైపోయింది. అలాగే ఈ జోడీ కూడా. కోర్టు విజయానికి హర్ష్ రోషన్, శ్రీదేవి కెమిస్ట్రీ కూడా కారణమే. ఈ జోడీ ఆన్ స్క్రీన్పై అద్దరగొట్టారు. దీంతో ఈ కాంబినేషన్ రిపీట్ చేస్తూ సినిమా చేస్తున్నారు కోన వెంకట్. బ్యాండ్ మేళం అనే సినిమా ఈ ఇద్దరితో అనౌన్స్ చేశారు కోన. తాజాగా టైటిల్ గ్లింప్స్ విడుదలైంది. మామూలుగానే తన హీరోయిన్స్ ను వరుసగా రిపీట్ చేస్తుంటారు మాస్ రాజా. అలాగే శ్రీలీలకు మరో ఆఫర్ వచ్చింది. మాస్ జాతరలో కలిసి నటిస్తున్నారు ఈ జోడీ. సితారా ఎంటర్టైన్మెంట్స్ నిర్మిస్తున్న ఈ సినిమా త్వరలోనే విడుదల కానుంది. తక్కువ గ్యాప్లో నితిన్తోనూ రెండు సినిమాల్లో నటించారు Sreeleela. Tollywood most craziest couple Vijay Deverakonda, Rashmika Mandanna ఆరేళ్ల తర్వాత కలిసి నటిస్తున్నారు. రాహుల్ సాంకృత్యాయన్ సినిమా కోసం ఈ ఇద్దరు జోడీ కట్టారు. పీరియాడిక్ బ్యాక్ డ్రాప్లో వస్తోంది ఈ చిత్రం. ఇక అనిల్ రావిపూడి సినిమాలో మూడోసారి కలిసి నటిస్తున్నారు చిరు, నయనతార. గతంలో సైరా, గాడ్ ఫాదర్లో నటించారు ఈ జోడీ.